ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో పారామెడికల్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. చూడండి, దరఖాస్తు చేసుకోవటానికి దరఖాస్తులు ప్రారంభం పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుండి దరఖాస్తులు ప్రారంభమవుతున్నాయి. దరఖాస్తు చేసుకోవటానికి ఆఖరు తేదీ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు. అంతే కూడా కాకుండా ఇంకా మనం దరఖాస్తు చేసే సమయంలో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే ఆ కరెక్షన్ చేసుకోవటానికి కూడా సమయం ఇవ్వడం జరిగింది. అది ఎప్పుడంటే పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవటానికి, ఎడిట్ చేసుకోవటానికి అవకాశం కలదు. అయితే ఇక్కడ మనకి ఈ నోటిఫికేషన్ ద్వారా ఇరవై రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారు. సో మనకి పదమూడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఈ పదమూడు వందల డెబ్బై ఆరు పోస్టులు మనం దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం కలదు. చూడండి, పదమూడు వందల డెబ్బై ఆరు పోస్టులు ఈ నోటిఫికేషన్ ద్వారా దరఖాస్తు చేస్తున్నారు. మనం చూస్తే ఈ నోటిఫికేషన్ ద్వారా శాలరీ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఏ పోస్ట్కి, ఈ ఇరవై రకాల పోస్టులకి శాలరీ ఎంత, అలాగే ఏజ్ ఎన్ని సంవత్సరాలు, అలాగే ఎన్ని పోస్టులు అనేది క్లియర్ క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అభ్యర్థులు చూడవచ్చు. ఇంకా మీకు క్లియర్గా సమాచారం కావాలంటే A P jobs nine dot com website ద్వారా పూర్తి సమాచారం, దరఖాస్తు చేసుకునే లింకు, తర్వాత పూర్తి నోటిఫికేషన్ కూడా మనకు అక్కడ అందుబాటులో కలదు. కావున మీరు అక్కడ పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. తర్వాత ఎలిజిబిలిటీకి వచ్చేసరికి మనకి ఇక్కడ ఎవరైనా సరే ఈ దర ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మనం ఎవరైనా దరఖాస్తు చేసుకునేవారు నెట్ ద్వారా సెంటర్ లేదా వాళ్ళ ఇంట్లోనైనా అప్లై చేసుకోవచ్చు. లేదా నెట్ సెంటర్కి వెళ్ళేటప్పుడు మీ యొక్క మొబైల్ నెంబరు, అలా మెయిల్ ఐడి ఆ రెండు పట్టుకుని మీరు దరఖాస్తు చేయడానికి వెళ్ళాలి. వాళ్ళు అక్కడ ఏం చేస్తారంటే ఒక అకౌంట్ ఒకటి క్రియేట్ చేస్తారు. అప్లికేషన్ సమర్పించే సమయంలో ఆ అకౌంట్ క్రియేట్ చేసి మనం దరఖాస్తుని సమర్పించవలసి ఉంటుంది. క్లియర్గా ఇక్కడ ఇవ్వటం జరిగింది. అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత మాత్రమే మనకి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇరవై ఎనిమిది తర్వాత మన దాంట్లో ఏమైనా తప్పులు ఉన్న యెడల ఆర్ఆర్బి ఎలాంటి అవకాశం ఏమో అని ఇక్కడ ఇవ్వటం జరిగింది. దరఖాస్తు చేసుకున్న దానిలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఇరవై ఐదు లోపే మనం చేసుకోవాలి. ఇరవై ఆరు తర్వాత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వరన్నమాట. చూడండి, ఈ సిబిటి ఎగ్జామ్లో మనకి నెగిటివ్ మార్కులు ఇవ్వటం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో one by third mark for every wrong answer, negative mark ఉన్నది. ఈ ఎగ్జామ్ ద్వారా నెగిటివ్ మార్కులు ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు ఎగ్జామ్ రాసే సమయంలో కరెక్ట్గా వారికి తెలిసినవి మాత్రమే అటెంప్ట్ చేస్తే నెగిటివ్ మార్కులకి రావటానికి అవకాశం తక్కువ ఉంటుంది. చూస్తే కనుక ఇంకా మనకి ఇక్కడ మనకి చూస్తే హెల్ప్ లైన్ ఇవ్వటం జరిగింది. మనకేమైనా సందేహాలు ఉన్నాయా ఈ దరఖాస్తు చేసే సమయంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల లోపు మెయిల్ ఐడి ఇవ్వటం జరిగింది. వారి యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. మెయిల్ ఐడి, ఫోన్ నెంబరు ఆధారంగా మనం వాళ్ళు ఏమైనా సందేహాలు ఉంటే సంప్రదించవచ్చు. వేకెన్సీస్ ఆల్రెడీ మనకి ఇందాక చూపించడం జరిగింది. అలాగే మెడికల్ ఫిట్నెస్ కూడా కావాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఏ కేటగిరీకి ఏ మెడికల్ ఫిట్నెస్ అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. దాని ఆధారంగా మనం అభ్యర్థులు హాజరు కావాల్సి ఉంటుంది.
ఎవరైతే క్యాస్ట్ సర్టిఫికేట్ రిజర్వేషన్ ఆధారంగా దరఖాస్తు చేసుకుంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు, వారు ఎగ్జామినేషన్ సమయంలో క్యాస్ట్ సర్టిఫికేట్ పట్టుకుని హాజరవ్వాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్కి వచ్చేసరికి ఈ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి మనం చూస్తే కనుక పద్దెనిమిది నుండి ముప్పై మూడు, అలాగే లోయర్ ఏజ్ లిమిట్, అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఎంత రిలాక్సేషన్ ఇవ్వటం జరిగింది అనేది ఇక్కడ క్లియర్గా మనకి ఇవ్వటం జరిగింది. అలాగే ఏజ్ గ్రూప్కి రిలాక్సేషన్ కూడా క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆధారంగా మీ రిజర్వేషన్ ఆధారంగా మీరు ఇక్కడ చూడండి, ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్ ఎగ్జామ్షన్, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ ఎగ్జామ్షన్, ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ వారికి three years, ex service men వారికి six years, ex service men S C S T వారికి ఎయిట్ ఇయర్స్. అలా పర్సనల్ బెంచ్ మార్క్ డిజేబుల్డ్ పర్సన్స్కి ten years, thirteen years, fifteen years ఒక రిజర్వేషన్ ఆధారంగా కేటగిరీ వారీగా ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరు minimum education qualification, technical professional education qualifications annexure ఏలో ఇవ్వటం జరిగింది. దాని ఆధారంగా మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్కి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసరికి సిబిటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి ఐదు వందలు examination fee, S C S T ex service men, అలాగే బీసీలకి ఈబీసీ వారికి కూడా రెండు వందల యాభై అప్లికేషన్ ఫీజుగా నిర్ణయించడం జరిగింది. అలాగే ఆన్లైన్ పేమెంట్ ద్వారానే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ debit, credit card, U P I ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పోస్టులకి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి కూడా యాజ్ పర్ రిజర్వేషన్ ఉంది. దాని ఆధారంగా రిజర్వేషన్ వర్తిస్తారు. రిజర్వేషన్ వర్తిస్తుంది అని చెప్పాను కదా, ఈ పోస్టులకి రిజర్వేషన్ కూడా వర్తిస్తుంది.
ఎవరైనా కనుక ఉద్యోగస్తులు దరఖాస్తు చేసుకుంటే వారు ఏం చేయాలంటే no objection certificate from the employer, వారు పనిచేస్తున్న శాఖాధిపతి నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, అది సమర్పించాల్సి ఉంటుంది. Question paper C B T computer based test తొంభై నిమిషాలు జరుగుతుంది. ఇందులో వంద క్వశ్చన్లు ఉంటాయి. నూట ఇరవై నిమిషాలు నూట ఇరవై నిమిషాలు పీడబ్ల్యూడి పిల్లలకి వారికి కొంత సమయం పెంచడం జరిగింది. వారు జనరల్ కేటగిరీ చెందిన పిల్లలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు కానీ తొంభై నిమిషాల్లో వంద మార్కులకు రాయాల్సి ఉంటుంది. అదే పరీక్షని పీడబ్ల్యూడి పిల్లలు అయితే నూట ఇరవై నిమిషాల్లో పూర్తి చేయాల్సి ఉంటుంది. దీనిలో ఈ ఎగ్జామ్ వచ్చేసరికి చూస్తే కనుక మీకు మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. మనం professional ability test, general knowledge, general arithmetics, general intelligence and reasoning మీద, జనరల్ సైన్స్ మీద టోటల్గా మనకు వచ్చేసరికి వంద మార్కులకి ఎగ్జామ్ నిర్వహిస్తారు. వంద క్వశ్చన్లు వంద మార్కులకి ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఇది సిలబస్. ఈ సిలబస్ ఆధారంగా పరీక్ష ఉంటుంది. అభ్యర్థులు ఈ సిలబస్లో మనం ప్రిపేర్ అయితే సరిపోతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ మనం అప్లై చేసిన తర్వాత చెప్పాను కదండి, ముందుగా మనం అప్లై చేసేటప్పుడు క్రియేట్ ఒక అకౌంట్ ఒకటి క్రియేట్ చేసుకోవాలి. ఆ అకౌంట్ క్రియేట్ చేసుకుని మనం సర్టిఫికెట్స్ అన్నీ, క్యాస్ట్ సర్టిఫికెట్ అవన్నీ కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దాని ఆధారంగా దరఖాస్తు చేసుకోవచ్చు. తర్వాత ఇన్వాలిడ్ అప్లికేషన్ రిజెక్షన్స్. మనం ప్రాపర్గా సరైన డాక్యుమెంట్స్ కనుక మనం దరఖాస్తు చేసే సమయంలో సమర్పించని యెడల వీరు అప్లికేషన్ని రిజెక్ట్ చేస్తారు లేదా ఇన్వాలిడ్ చేస్తారు. కాబట్టి మనం ప్రాపర్గా ఇచ్చిన గైడ్లైన్స్ ఒకసారి ప్రిపేర్ అయ్యి అన్ని సమాచారం అంతా సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లై చేయాల్సి ఉంటుంది.
మూడు రకాలలో ఎగ్జామినేషన్ ఉంటుంది, ఎంపిక అభ్యర్థుల ఎంపిక ఉంటుంది. చూస్తే కనుక మనం ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ సెకండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ మూడు రకాలుగా మనకి అభ్యర్థుల్ని వీళ్ళు ఎంపిక చేస్తారు. చూస్తే కనుక మనకి ఇక్కడ జీతం కూడా ఇవ్వటం జరిగింది. ఏ పోస్టు ఏంటి అనేది కూడా క్లియర్గా ఇవ్వటం జరిగింది ఇక్కడ. దాని ఆధారంగా మనం చేసుకోవచ్చు. మనకి ఈ పోస్టుకి సంబంధించిన స్కేల్ ఎంత, ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఇవ్వటం జరిగేది కూడా పూర్తిగా నోటిఫికేషన్ నందు ఇవ్వటం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్స్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఈ క్వాలిఫికేషన్ ఆధారంగా మనం దరఖాస్తు చేసుకోవచ్చు. అన్ని వివరాలు మొత్తం అన్నీ ఇక్కడ ఆర్ఆర్బి నోటిఫికేషన్ ఆధారంగా ఇవ్వటం జరిగింది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఎలా ఉండాలి అనేది కూడా నోటిఫికేషన్లో మనకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఓబీసీ సర్టిఫికేటు, అలాగే declaration, candidate declaration, income certificate, అన్ని మోడల్ సర్టిఫికేట్లు అన్నీ కూడా E B C certificate, declaration, E B C declaration, form V, medical authority ఇచ్చే సర్టిఫికెట్, తర్వాత మెడికల్ అథారిటీ ఇచ్చే తర్వాత సర్టిఫికెట్, ఇవన్నీ కూడా క్లియర్గా మనకి నోటిఫికేషన్ నందు ఇవ్వడం జరిగింది. అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోండి. ఏమైనా సందేహాలు ఉన్నాయడలా కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను మీకు సమాధానం ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ మిత్రులకి సమాచారం చేయండి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం కూడా మన A P jobs nine dot com website ఉంది. నేను డిస్క్రిప్షన్ నందు ఆ లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు దరఖాస్తు చేసుకోండి. Thank you.